నమస్కారం, welcome to G K News nine.
Telangana రాష్ట్ర ప్రజలందరికీ సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ జాతిపిత, తెలంగాణ ఉద్యమానికి నిజమైనటువంటి మార్గదర్శకులు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా వారిని స్మరిస్తూ ఉన్నాం. వారు ఈ గడ్డ మీద చేసినటువంటి త్యాగము, పోరాటము, ధీరత్వము, నాయకత్వము చాలా గొప్పవి. ఒక నాయకుడిగా, ఒక సంఘ సంస్కర్తగా, ఒక విప్లవ పోరాట యోధుడిగా, ఒక త్యాగశీలిగా అనేక రంగాలలో ముందున్నటువంటి బిడ్డ కొండా లక్ష్మణ్ బాపూజీ. రజాకార్ల పోరాటంలోనేమి, రజాకార్ల పోరాటంలో వారి మీదికి బాంబులు విసిరి ఆనాడు నైజాము ప్రభు లొంగిపోవడానికి కారణమైనటువంటి ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ. మలిదశ తెలంగాణ పోరాటంలో, విప్లవ ఉద్యమాలలో విరోచితంగా పోరాడిన నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ. అదే రకంగా తెలంగాణ మలిదశ ఉద్యమానికి ఒక సెంటర్ ఆఫ్ గాడ్ ఫాదర్గా ఉండి ఉద్యమం చేసిన వ్యక్తి, ఆశ్రయం ఇచ్చిన వ్యక్తి, ఉద్యమాన్ని నిర్మాణం చేసిన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. అదే రకంగా పేదోడు, అందులో బీసీ, అందులో పద్మశాలీలు రాజకీయంగా పనికిరారు అనేటువంటి దాన్ని పక్కకు పెట్టి, ఆయన పుట్టింది వాంకిడి ఆసిఫాబాద్ అయినప్పటికీ ఆయనకు సంబంధం లేని ప్రాంతమైనటువంటి నల్గొండ జిల్లా నుంచి ఎమ్మెల్యేగా ప్రజల మన్ననతోటి ఎన్నికై లాంగ్ స్టాండింగ్ ఎమ్మెల్యేగా ఉండి, మంత్రిగా ఉండి పనిచేసినటువంటి నాయకుడు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ నుంచి ముఖ్యమంత్రిని చేయాలన్నప్పుడు ఏ రెడ్ల పేర్లు రాలేదు, ఏ దొరల పేర్లు రాలేదు. సమర్థవంతమైన నాయకుడు ఎవరయ్యా అంటే కొండా లక్ష్మణ్ బాపూజీ అని వచ్చినప్పటికీ రెండుసార్లు సీఎం వచ్చే అవకాశాన్ని వదులుకొని, నాకు కావాల్సింది సీఎం పదవి కాదు, నాకు కావాల్సింది తెలంగాణ రాష్ట్ర విముక్తి కావాలని కొట్లాడినటువంటి నాయకుడు, ధీరోదత్తుడు. ఎంతో చరిత్ర ఆయన గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. కాబట్టి వారి స్ఫూర్తితోటి వారు కోరుకున్నటువంటి సామాజిక తెలంగాణ కావాలి ఈ రాష్ట్రంలో. ఇప్పుడు ఇవాళ తెలంగాణ దొరల చేతిలో, నియంతల చేతిలో నుంచి విడుదల పొంది మళ్ళీ నియంతల చేతిలోనే పడ్డది. దాన్ని మనం బహుజన తెలంగాణగా, బీసీల తెలంగాణగా సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా దేశవ్యాప్తంగా బీసీలకు రావాల్సినటువంటి హక్కులు, వాటాలను గురించి పోరాడాల్సినటువంటి అవసరం ఉంది, సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇవాళ స్వాతంత్రము లేనటువంటి కులాలు, బీసీ కులాలకు ఆరాధ్యుడిగా ఉన్నటువంటి గౌరవ కొండ లక్ష్మణ్ బాపూజీ గారి స్ఫూర్తితోటి బీసీ ఆజాదీ యూత్ ఫెడరేషన్ భవిష్యత్తులో చేయబోయేటువంటి కార్యాచరణ పూర్తిగా కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, పండుగ సాయన్న ముదిరాజు లాంటి వాళ్ళ యొక్క ధీరోదత్తమైనటువంటి పోరాట రూపాలు రేపు భవిష్యత్తులో ఉంటవి. మహాత్మా జ్యోతిబా పూలే, సాహు మహారాజు, నారాయణ గురుగౌడ్, కాన్షీరామ్ లాంటి వాళ్ళ యొక్క త్యాగాలతో, వాళ్ళ యొక్క త్యాగాల యొక్క రూపంగా ఈ యొక్క ఉద్యమం ఉండబోతుంది. కాన్షీరాము, అంబేద్కర్ గారుల పని విధానంతో కూడినటువంటి రూపము రేపు బీసీ ఆజాదీ యూత్ ఫెడరేషన్ చేయబోతా ఉన్నది. కాబట్టి ఆచార్యుడు కొండ లక్ష్మణును స్మరిస్తూ జోహార్ కొండ లక్ష్మణ్ బాపూజీ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.